ఏ అరాచకాలు చేశాడని, ఏ దోపిడీ చేశారు, ఏ దౌర్జన్యాలు చేశారు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి లూటీ చేశారని భావించి ప్రజలు CHANDRABABU నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి 10 రెట్లు ఎక్కువ ఈరోజు CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వము అరాచకాలు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక రకంగా ప్రజలను ఇబ్బంది పెడితే దానికి 10 రెట్లు CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు వేధింపులకు గురవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో లిక్కర్ స్కామ్ చేస్తే ఈరోజు CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా నకిలీ మద్యం స్కామ్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు షిరిడి సాయి లాంటి దోపిడీ కంపెనీలకు 37,000 కోట్ల రూపాయలు అక్రమంగా దోచిపెట్టి అవినీతి చేస్తే CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వము 69,000 కోట్ల రూపాయలు దోచిపెట్టే కార్యక్రమం చేస్తోంది. అదేవిధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఉద్యోగాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యి ఉద్యోగాలను పూర్తిగా విస్మరిస్తే ఈరోజు CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వము మరో అడుగు ముందుకు వేసి ఉన్న ఉద్యోగాలు తొలగించే ప్రక్రియ కూడా చేపడుతోంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు టీచర్లను అద్దెగా తీసుకొచ్చిన టెట్ లాంటి పరీక్షలు. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే తప్పులు జరిగాయి, ఏవైతే అరాచకాలు జరిగాయి అని చెప్పి ప్రజలు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కూటమి ప్రభుత్వానికి CHANDRABABU నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి 10 రెట్లు దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్ని వారి పార్టీ కార్యకర్తల్లాగానో లేదా మరో రకంగానో పార్టీ లాగా మార్చుకొని అధికార పార్టీకి పూర్తిగా వన్ సైడ్గా పనిచేసే ఒక విష సంస్కృతికి పునాది వేస్తే ఈరోజు CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇది ఒక వ్యవస్థ కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక విభాగం అనే విధంగా ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను సర్వనాశనం చేసే ప్రయత్నము ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వము పరిపాలన ఎలా ఉందంటే మాకు రాయలసీమలో చిన్నప్పుడు నేను ఒక పిట్ట కథ వినేవాడిని. ఓ గ్రామంలో ఒక తాగుబోతుండేవాడు. అతను ప్రతిరోజు మద్యం సేవించి గ్రామంలో రోడ్ల మీద తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టడము, గ్రామస్తులను ఇబ్బంది పెట్టడము, మహిళలను ఇబ్బంది పెట్టడము, ఇలాంటి పనులు చేస్తుంటే ఆ గ్రామంలో ఉన్న అందరూ ప్రజలందరూ కూడా అతన్ని దుర్భాషలాడుతూ ఇతని పీడ మాకెప్పుడు వదులుతుందా అని చెప్పి ప్రతిరోజు బాధపడేవాళ్ళు. కొద్ది కాలం తర్వాత అతని అనారోగ్యంతో జీవిత చివరి దశకు చేరుకొని చనిపోతూ చనిపోతూ తన కుమారుడి దగ్గర ఒక మాట తీసుకుంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా నా గురించి గొప్పగా మాట్లాడుకోవాలి, నన్ను మంచోడని చెప్పి పొగడాలి నేను చనిపోయిన తర్వాత అని చెప్పి తన కుమారుడి దగ్గర మాట తీసుకొని చనిపోతాడు. వాళ్ళ కొడుకు ఎంత ఆలోచించినప్పటికీ కూడా వాళ్ళ నాన్నకి ఏ విధంగా మంచి పేరు తీసుకురావాలో తెలియకుండా, ఎందుకంటే వాళ్ళ నాన్న ఏ ఒక్క మంచి పని చేయలేదు, మంచి పని చెయ్యకపోగా ఆ గ్రామస్తుల్ని ఆ ప్రాంతంలో ఉన్న అందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఎవ్వరు పొగిడే పరిస్థితి అయితే ఉండదు. ఏం చెయ్యాలని ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వస్తాడు. తను కూడా మద్యం సేవించడం మొదలుపెట్టి వాళ్ళ నాన్న చేసిన ఆకృత్యాలు అరాచకాలు ఏవైతే ఉన్నాయో దానికి 10 రెట్లు ఎక్కువ చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళ నాన్న రోడ్ల మీద గొడవ చేస్తే ఇతను నేరుగా ఇండ్లకెళ్ళి గొడవ చేయడము, ఆడపిల్లల మీద గొడవ చేయడము, చిన్నపిల్లల మీద గొడవ చేయడము, ఈ విధంగా అతని అరాచకాలు వాళ్ళ నాన్న చేసిన దానికంటే 10 రెట్లు పెరిగేసరికి ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా వీళ్ళ నాన్న చాలా మంచోడు, అతను తాగినా ఏదో రోడ్ల మీద గొడవ చేసుకునేవాడు, ఇతను మరీ ఘోరంగా తయారయ్యాడంటూ వాళ్ళ నాన్నను పొగడ్డం మొదలుపెట్టారు. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారం నుండి పోయిన తర్వాత, CHANDRABABU నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు